జనాభా పెంచే విషయంలో అయితే మాత్రం ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు ఏ మాత్రం వెనక్కి తగ్గేలా లేరు. ఆ జనాభా ఎలా పెంచాలి, జనాభా నిర్వహణకు సంబంధించి ఆయన ఒక పాలసీ అయితే తీసుకురాబోతున్నారు. జనాభా పెరిగే అవకాశాలు, అలాగే దానికి సంబంధించి ఏమన్నా అడ్డంకులు వస్తే ఏం చేయాలి అనే దాని మీద ఒక సర్వే కూడా నిర్వహిస్తున్నారు. ఇందులో ప్రధానంగా రాష్ట్రంలో జనాభా సమతుల్యత లక్ష్యంగా జనాభా నిర్వహణ విధానం, అంటే దీన్ని పాపులేషన్ మేనేజ్మెంట్ పాలసీ అంటారనమాట. దీన్ని తీసుకొస్తున్నాము అంటే Chandrababu నాయుడు ప్రకటించారు. జనాభా పెరుగుదలకు ప్రోత్సహించే క్రమంలో ఇప్పటికే ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే స్థానిక సంస్థల్లో పోటీకి అనర్హులని గతంలో ఉన్న నిబంధనను తొలగించి ఎంతమంది ఉన్నా పోటీకి అర్హులే అనే మినహాయింపు కూడా ఇచ్చారు. అలాగే మహిళా ఉద్యోగులకు ప్రసూతి సెలవుల పరిమితిని కూడా తొలగించాం. జనాభా పెరుగుదలకు ఉన్న అవకాశాలు, అడ్డంకులపై ప్రత్యేకంగా సర్వే నిర్వహించి దాని ఆధారంగా ప్రత్యేక పాలసీ తెస్తామని చెప్పారు. అంటే ఏది ఏమైనా పిల్లల్ని ఎక్కువ మందిని కనాలి అనేది ఇప్పుడు ప్రభుత్వం టార్గెట్. అందరూ కూడా మరి వాళ్ళని ఎలా పెంచాలి, ఎలా పోషించాలి అంటే దానికి సంబంధించి చదువు మేమే చెప్పిస్తాం, తల్లికి వందనం రూపంలో మేమే ఫీజులు కట్టుకుంటాం. ఇవన్నీ అంటే వాళ్ళని చదివించాలి, వాళ్ళని పెద్దలు చేయాలి, ప్రయోజకులు చేయాలి, భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలి, సమాజానికి వాళ్ళని అందించాలి. ఎందుకంటే ఇప్పుడు పాపులేషన్ తగ్గిపోతుంది. పాపులేషన్ పెరిగితే జనాభా ఆధారంగా జనాభా నిష్పత్తిలో మనకు వచ్చే పార్లమెంటరీ సీట్లు పెరుగుతాయి, అసెంబ్లీ నియోజకవర్గాలు పెరుగుతాయి, అంటే రాజకీయ నిరుద్యోగులకు చాలా అవకాశం వస్తుంది అనేది. ఏది ఏమైనా జనాభాని పెంచే విషయంలో అయితే మాత్రం చాలా సీరియస్గా ముందుకెళ్తున్నారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు.